ఇక్కడ ఈ టెంపుల్లోకి మనం రావాలంటేనే దాదాపు ఒక యాభై మెట్లు ఉంటాయి. ఆ యాభై మెట్లు ఎక్కి పైనకి రావాలంటే కొంత ఆయాసంగా ఉంటుంది. కానీ ఇక్కడికి ఒక ఆమె ఒక ఏజ్ ఉంటుంది, ఒక సెవెంటీ సెవెంటీ వరకు ఉంటుంది. తను మెట్లు ఎక్కి రావడం జరిగింది ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం. తనని అడుగుదాము అసలు ఇంతకేంటి, అసలు ఈమెకు ఇంత పైనకి రావడానికి ఎట్లా నిదర్శనం అని చెప్పేసి. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్కారం అండి. ప్రసన్నానండి.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
ఇక్కడనేనండి మా ఇల్లు.
ఇక్కడనేనా? రెగ్యులర్ వస్తుంటారా అమ్మా, అప్పుడప్పుడు వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తున్నా ఈ మధ్యలో. మా చిన్న కొడుకు దగ్గర ఉన్నా నేను, అందుకని ఇప్పుడు రెగ్యులర్గా వస్తున్నా.
రెగ్యులర్గా వస్తుంటారా?
అది ఈ దేవుడు అంటే మాకు
ఇంత మేము చూస్తున్నాము మీరు కింది నుంచి పైనకి వస్తున్నప్పుడు ఈ యాభై మెట్లు ఉన్నా కానీ మీరు ఇంత గట్టిగా ఎక్కుతున్నారు. దీనికి
అదంతా దేవుని కృపనండి, అదంతా వెంకటేశ్వర స్వామి కృప. అందుకనే ఎక్కుతున్నా. ఎప్పుడు మంచిగా మొక్కుకొని పోతా, సరిగ్గా అవుతున్నాయి అన్నీ.
ఎన్ని సంవత్సరాలుగా నమ్ముతారమ్మా మీరు?
నా పెళ్ళైనప్పటి నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
తిరుపతి వెళ్ళినప్పుడు ఇక్కడికి
వెళ్ళారు టూ త్రీ టైమ్స్ వెళ్ళే, టూ త్రీ టైమ్స్.
ఇక్కడ ఇట్లా అంత పెద్ద ఎత్తులో ఉన్నట్టుంది కదా, ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇక్కడ?
నాకేమనిపించదండి, హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ కూర్చొని పోతా ఇంకా కొంచెంసేపు అంత దేవుని అందరినీ గుర్తు చేసుకుంటా, చాటింగ్ చేసుకుంటా. అదే అండి నాది. ఇప్పుడైతే మంచిగా ఉందండి. నేను
ఇక్కడ స్వయంభూ వెలిసిన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా ఉందండి. కాకపోతే అలా లైట్ వేయాలి, ఎప్పుడు వేస్తే బాగుంటుంది. అది అది బాగుందండి, మంచిగా అనిపిస్తుంది నాకు స్వామిని ఇది చేసుకుంటే.
మీ జీవితంలో ఏమన్నా మంచి జరిగిందా అమ్మా నమ్ముకుంటే స్వామివారిని?
అన్నీ మంచిగానే జరిగినాయండి. నా ఇద్దరు నా ముగ్గురు పిల్లలండి. పాపనేమో యూఎస్లో ఉంటే ఆమె కూడా చక్కగా ఉంది, మంచిగా ఉంది. I mean మళ్ళీ ఇద్దరు కొడుకులు కూడా వాళ్ళంతలో వాళ్ళు మంచిగా ఉన్నారు. ఒకళ్ళ మీద డిపెండ్ కాకుండా వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారు. అదే అండి నేను దేవునికి మొక్కుకునేది, మా పిల్లలు మంచిగా ఉండాలని.
ఇంకే
అది
ఈ స్వామివారిని నమ్ముకున్న తర్వాత మీకేమైనా మంచి జరిగిందా?
ఈ పిల్లలు మంచిగా ఉండాలనే కోరుకుంటామండి, ఇంకేం కోరుకుంటాం.
సరే మేడం.
ఓకేనండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఎక్కడ ఉంటారు సార్ మీరు?
ఇక్కడ విజయనగర్ కాలనీలో ఉంటాను నేను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు సార్ ఇక్కడికి?
నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడే తిరుగుతూనే ఉంటాము, ఇక్కడే గుడికి వస్తూనే ఉంటాము. నేను దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి వస్తున్నా. ఇక్కడ ఏంటంటే స్వయంభూగా వెలిసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఈ మనం అనుకు
ఏ విధంగా అనిపిస్తుంది సార్ మీకు టెంపుల్?
ఏ విధంగా అనిపిస్తుంది అంటే మనకు గుడికి వస్తే ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి ఇక్కడ పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ స్వామివారిని మొక్కుంటే ఆ మొక్కు అనేది మనకు కంపల్సరీగా పని అవుతుంది. నాకు కూడా కొన్ని పనులు అయినాయి కాబట్టి నేను ఇక్కడ కంపల్సరీ మార్నింగ్ పూట కంపల్సరీ వస్తాను. డైలీ డైలీ వస్తాను నేను.
డైలీ వస్తుంటారు
డైలీ వచ్చి దర్శనం చేసుకుని పోతాను నేను. ఇంకోటి ఇక్కడ గుడి విశిష్టత ఏంటంటే ఉత్తర వైకుంఠ ద్వారం మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్ ఉంటుంది డోర్ ఇది. అట్లా ఇక ఏకైక టెంపుల్, ఇంకా ఇంకోటి ఎక్కడా లేదు ఇట్లాంటి టెంపుల్. అది
అంటే మీరు రెగ్యులర్గా వస్తుంటారు కదా సార్, మీరు ముడుపు కట్టినప్పుడు మీకు లైఫ్లో జరిగిన ఏమైనా ఇన్సిడెంట్ ఏదైనా మంచి జరిగితే చెప్పండి.
అదే ఇక వారు చేసే పేమెంట్లు మనం వర్క్ చేసిన దాంట్లో ఏమన్నా ట్రబుల్ ఉంటే మొక్కుంటే అది క్లియర్ అయిపోతుంది తొందరనే. అట్లా
ఇంకేమైనా జరిగినాయా సార్ మీ లైఫ్లో ఇన్సిడెంట్?
ఇక నేను అవే కోరుకున్నా. ఇక ఇంకా ఏం లేదు. నేను నేను కోరుకునేది అయినాయి ఇక కొన్ని.
మీరు మీరు ఎక్కడ ఉంటారన్న?
నేను విజయ కాలనీలో ఉంటాను ఇక్కడనే.
విజయనగర్ కాలనీ. ఏం చేస్తుంటారన్న మీరు?
నేను మెకానిక్.
మెకానిక్. వస్తుంటారా అప్పుడప్పుడు? రెగ్యులర్ వస్తుంటారా?
వారంలో రెండు మూడు సార్లు వచ్చి పోతాను డైలీ.
వారానికి మూడు సార్లు వస్తుంటారు. ఎట్లా అనిపిస్తుంటుంది అన్న మీకు ఇక్కడ?
అంతా బాగున్నాను.
ఇక్కడ ఏ టెంపుల్?
ఈ Balaji temple,
Balaji temple. Okay, మీరు ఏమేమి పూజలు చేస్తుంటారు, ఏమేమి చేస్తుంటారు అంటే?
Balaji temple నేను వచ్చి అర్చన చేసి పోతుంటాం.
ఉమ్.
అన్నీ ఇక్కడ దేవుడు మొక్కిన మంచిగా అన్నీ ఆ పైన మంచిగా ఉంటే అందరూ బాగుండాలని మొక్కుతాం.
ఉమ్.